ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. Varala ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం రాహు సమయంలో వివాహం చేయవచ్చా చేయకూడదా అనేది మనం పరిశీలిద్దాం. ఎందుకంటే చాలామంది ఈ వివాహం చాలామంది ఎప్పుడు పడితే అప్పుడు చేయడం జరుగుతుంది. అయితే మనం ఈ రాహు దశ కానీ అంతర్దశ కానీ నడుస్తున్నప్పుడు వివాహం ఏ సమయంలో చేస్తే మనకి బాగా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో ఒకసారి మనం పరిశీలిద్దాం. అయితే ఈ రాహు భగవానుడికి సంబంధించిన రహస్యాలు కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ రాహు మహాదశ 18 సంవత్సరాలు ఉంటుంది. అదేవిధంగా అంతర్దశ కూడా జరిగేటప్పుడు మనకి ఈ రాహు దశలో ఉన్నట్లయితే మనకి 2 సంవత్సరాల 8 నెలల 12 రోజులు ఉంటుంది. కాబట్టి ఈ రాహు దశ గురించి మనం ఒకసారి పరిశీలించినట్లయితే రాహు దశలో మంచి ఫలితాలు పొందాలంటే ఏమి చేయాలి అనేది మనం అది కూడా తెలుసుకుందాం. ఈ రాహు దశ 18 సంవత్సరాలు. ముందుగా రాహు ఏ స్థానంలో ఉన్నారు మరియు ఏ నక్షత్రంలో ఉన్నారు, ఆ నక్షత్రాధిపతి ఏ స్థానంలో ఉన్నారు మనం పరిశీలించాలి. ఆ నక్షత్రాధిపతి ఏ స్థానంలో ఉన్నారో రాహు ఆ ఫలితాలను ఇవ్వటం జరుగుతుంది. రాహు ఉన్న నక్షత్రాధిపతి సొంత రాశి యొక్క ఫలితాలను కూడా ఈ రాహు భగవానుడు ఇవ్వటం జరుగుతుంది. రాహు దశలో అంతర్దశ అంటే 2 సంవత్సరాల 8 నెలలు 12 రోజులు ఉంటుంది. ఈ సమయంలో జాతకుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ దశ జరుగుతున్న సమయంలో జాతకుడు చుట్టూ మోసం చేయడానికి అనేక మంది సిద్ధంగా ఉంటారు. ఇటు ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరైనా సరే, వ్యాపారాలు చేసేవారు, ఉద్యోగాలు చేసేవారు, ఆర్థికంగా లావాదేవీలు జరిపేవారు, అప్పు తీసుకోవటం, అప్పు ఇవ్వటం, భూ సంబంధమైన లిటిగేషన్ వ్యవహారాలు చాలా సమస్యలుగా ఉంటాయి. ఈ రాహు భుక్తిలో జాతకుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం ఎమరపాటుగా ఉన్న జీవితకాలానికే సరిపడే సమస్యలతో బంధింపబడటానికి అవకాశం ఉన్నది. ఉదాహరణకు మనం పరిశీలించినట్టయితే ఇటువంటి సమయంలో ఒక అమ్మాయికి వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే మోసం చేయటానికి అనేక మంది ఈ అమ్మాయి జీవితానికి కనెక్ట్ అవటం మనం చూడొచ్చు. ఈ సమయంలో వివాహం చేస్తే ఖచ్చితంగా వివాహం కోలుకోలేని అత్యంత చాలా బాధాకరమైన జీవితాన్ని అందజేయటం జరుగుతుంది. జాతకంలో రాహు శుభగ్రహ నక్షత్రాలతో కనెక్ట్ అయినప్పుడు ఈ సమస్య చాలా వరకు తగ్గడానికి అవకాశం ఉంది. కానీ సమస్యలు మాత్రం ఉంటాయి. అదే రాహు పాపగ్రహాలతో సంబంధం ఏర్పడినప్పుడు ఈ వివాహం బాధాకరంగా ముగుస్తుంది. ఈ రాహు ఏ గ్రహాలతో కలిసి ఉన్నారో లేదా ఏ నక్షత్రంలో ఉన్నారో మనం గమనించి ఫలితాలను అంచనా వేయవచ్చు. ఈ రాహు పురుషరాశిలో ఉంటే నాగేశ్వరానందు, లేదా అదే స్త్రీ రాశిలో రాహు ఉంటే కాళహస్తినందు ఈ రాహుకేతులు మనం పూజలు జరిపించినట్లయితే రాహు దోషం తగ్గడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ రాహుకి సంబంధించిన శ్లోకాలు అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య వీరితని సింహగర్భ సంభూతం తమ రాహు ప్రణమామ్యం అనుకుంటా ప్రతిరోజు 18 సార్లు మనం చదువుకున్నట్లయితే, అదేవిధంగా దుర్గా దేవి శ్లోకాలు, దుర్గాదేవికి అష్టోత్తరం కుంకుమతోటి మనం చేసుకోవటం, అదేవిధంగా అమ్మవారిని దర్శించటం ఇలాంటివి చేసినట్లయితే, అదేవిధంగా రాహుకి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన శ్లోకాలు కానీ, లేదా ఈ రాహు దశతో సమస్యలు ఏర్పడుతున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామికి 18 మంగళవారాలు, 18 మంగళవారాలు మనం అభిషేకం చేయించుకోవటం కానీ, లేదా ఆంజనేయ స్వామికి ప్రతి శనివారం, ఎందుకంటే రాహు శని భగవానుడు, ఈ రాహు భగవానుడు శని భగవానుడు సేమ్ అదే ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి ఆకుపూజ లేదా సింధూరతం మనం చేసినట్టయితే మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102, మరొకటి 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.